Childhood Telugu stories. ఒక అందమైన అడవిలో బన్నీ అనే ఎలుగుబంటి ఉండేది. తేనె తుట్టల్ని కనిపెట్టి తేనెను తినడం అతనికి ప్రియమైన పని. ఒక ఉదయం నిద్రలేచి ఇలా అనుకుంటాడు.
అయ్యో, నా దగ్గరున్న తేనంతా అయిపోయిందే. బాగా ఆకలిగా ఉంది. తేనెని వెతకాలి. ఎలా?
అలా అనుకున్నప్పుడు బన్నీకి తేనెటీగలు కనిపించాయి. అప్పుడు తేనెతుట్టె దొరుకుతుందన్న ఆశతో వాటిని అనుసరిస్తూ వెళ్ళి ఒక చెట్టుపై ఉన్న తేనెతుట్టె దగ్గరికి వస్తాడు. చాలా సంతోషించి ఆ తేనెతుట్టెను తీసుకోవాలనుకుంటాడు. దానిని తీయడానికి చాలా ప్రయత్నించాడు, కానీ రాలేదు. అప్పుడు ఎంతో నిరాశగా వాళ్ళ మిత్రుల దగ్గరికెళ్ళి,
మిత్రులారా, నాకు తేనెగూడు దొరికింది, కానీ తేనె తీయటానికి మీ సహాయం కావాలి
అని చెప్పగా తన స్నేహితులందరూ బన్నీతో కలిసి ఆ అడవిలో ఉన్న తేనె తుట్టెలన్నిటినీ వెతికి తేనెను అందించడంలో సాయం చేయగా బన్నీ ఆ తేనెను పాత్రలోకి తీస్తాడు. బన్నీ ఎంతో సంతోషించి తన మిత్రులతో,
భలే మిత్రులారా, మీ సహాయానికి ధన్యవాదములు.
అని చెప్తాడు. బన్నీ మరియు అతని స్నేహితులు కలిసి తేనెను ఆస్వాదిస్తారు. ఈ కథ ద్వారా బన్నీ మరియు స్నేహితులు కలిసి పనిచేస్తే ఎలాంటి సమస్యనైనా ఎదుర్కొనవచ్చని వారు నిరూపించారు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కమెంట్లో తెలియజేయగలరు. నమస్తే.